ఇంటర్ ఫలితాల్లో నారాయణ జూనియర్ కళాశాల విద్యార్థులు అధిక సంఖ్యలో అద్భుత ఫలితాలు సాధించి తమకు ఎవరూ సాటిలేరని మరోసారి నిరూపించుకున్నారని నారాయణ జూనియర్ కళాశాల డీసీఎం కృష్ణ అన్నారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల డీన్ చలపతి మాట్లాడుతూ ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల అరవై ఐదు మార్కులు మహేష్ అనుసూరి, దేవిశెట్టి కృతిక్, లంకే ఉదయలక్ష్మి, చొక్కా శ్రీ సౌమ్య సాధించారని, అలాగే బైపీసీలో పల్లవి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు సాధించారని అన్నారు. కాకినాడ సరస్వతి భవన్ ఐఐటి క్యాంపస్ తొంభై ఎనిమిది శాతం, గాయత్రి భవన్ బాలికల క్యాంపస్ తొంభై ఏడు శాతం, బాలాజీ భవన్ బాయ్స్ క్యాంపస్ తొంభై మూడు శాతం ఉత్తీర్ణత సాధించారని, నిరంతరం శ్రమించి బోధించే అధ్యాపకుల కృషి వలన విద్యార్థులు ఈ ఫలితాలు సాధించారని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం విద్యార్థులకు పూల బొకేలు, స్వీట్స్ ఇచ్చి అభినందించారు. మరింత కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం డీజీఎం కృష్ణ, ప్రిన్సిపల్స్ రామయ్య, శ్రీనివాస్, కిరణ్లు తదితర అధ్యాపకులు విద్యార్థులను అభినందించారు.
ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో కాకినాడ నారాయణ విద్యార్థులు చాలా అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచి మంచి మార్కులు సాధించడం జరిగింది. నారాయణ కాలేజీలో చదువుతున్న నలుగురు విద్యార్థులకి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ నలుగురు విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే కాలేజీ వైజ్గా పాస్ పర్సంటేజ్ తీసుకుంటే నారాయణ కాలేజెస్ కాకినాడలో త్రీ కాలేజెస్ ఉన్నాయి. అందులో ఐఐటి క్యాంపస్ నుంచి మాకు నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడం జరిగింది. అలాగే గర్ల్స్ క్యాంపస్ నుంచి నైంటీ సెవెన్ పర్సెంటేజ్ రావడం జరిగింది. బాయ్స్ క్యాంపస్ నుంచి నైంటీ త్రీ పర్సెంటేజ్ రావడం జరిగింది. సో ఇంత అద్భుతమైన రిజల్ట్కి కారణమైన కారణమైన మా విద్యార్థులకి, మా అధ్యాపక బృందానికి, అలాగే మా అడ్మినిస్ట్రేటర్స్ అందరికీ కూడా, ప్రిన్సిపల్స్కి, డీన్స్కి అందరికీ కూడా మేనేజ్మెంట్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు సపోర్ట్ చేసిన తల్లిదండ్రులందరికీ కూడా thank you చెప్తున్నాం.
సార్, అందరికీ నమస్కారం. నా పేరు చలపతి. నేను నారాయణ కాకినాడ కాలేజెస్ డీన్. నిన్న ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రిలీజ్ చేసింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మన నారాయణ స్టూడెంట్స్ మంచి ఫలితాలు సాధించారు. Not only pass percentage, highest marks పరంగా తీసుకున్నా సరే four hundred and sixty five out of four sixty నలుగురు స్టూడెంట్స్కి వచ్చింది. The same time pass percentages కూడా మూడు క్యాంపస్ నుంచి కూడా around ninety four percent above ప్రతి క్యాంపస్ నుంచి కూడా పాస్ పర్సంటేజ్ వచ్చింది. సో ఈ నారాయణ ప్రోగ్రామ్, నారాయణ షెడ్యూల్స్, నారాయణ అకాడమిక్ ప్రోగ్రామ్ successful అన్నది ఒక్కసారి మరొకసారి నిరూపించడం జరిగింది. అట్లాగే ఈ సపోర్ట్లో, అంటే ఈ రిజల్ట్స్ రావడానికి సపోర్ట్ చేసిన స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అండ్ స్టాఫ్ అందరికీ కూడా నారాయణ మేనేజ్మెంట్ తరపున once again congratulations. Thank you very much.